Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ కీర్తన పద్నాలుగు పదిహేను వచనాలు. పగటి వేళ మేఘములో నుండి రాత్రంతయు అగ్ని ప్రకాశములో నుండి ఆయన వారికి త్రోవ చూపెను. అరణ్యములో బండలు చీల్చి ఆయన సముద్రమంత సమృద్ధిగా వారికి నీటిని త్రాగనిచ్చెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు కనుక తన ప్రజలను చక్కగా పగలంతయు కాపాడినటువంటి దేవుడుగా, రాత్రంతయు నడిపించినటువంటి దేవుడుగా ఆయన ఉన్నారు. ఈ లోకములో అనాది కాలములో నడిపించినటువంటి ఇశ్రాయేలును కాపాడినటువంటి దేవుడు ఈరోజు మిమ్ములను కూడా కాపాడేటువంటి, నడిపించేటువంటి దేవుడు. మీ జీవితంలో ఏ చీకటి అని నువ్వు అనుకుంటూ ఉన్నావో, ఇది భయంకరమైనటువంటి స్థితి అని నీవు అనుకుంటూ ఉన్నావో, ప్రభు వారు మాట్లాడుచున్నటువంటి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఒకసారి దానిని జ్ఞాపకము చేసుకొనుడి. అగ్ని ప్రకాశములో నుండి నేను నా జనులను రాత్రంతా వారికి త్రోవను చూపాను, నేను ఇప్పుడు మీకు కూడా త్రోవను చూపుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. అరణ్యములో బండలు చీల్చినటువంటి దేవుడు ఆయన. సముద్రమంత సమృద్ధిగా తన ప్రజలకు నీటినిచ్చినటువంటి దేవుడు. నీరే కదా అనుకోవద్దు దయచేసి ప్రియా దేవుని బిడ్డలారా. నీరు లేని పరిస్థితులు రాబోచు ఉన్నాయి. త్రాగడానికి నీరు లేని పరిస్థితులు అనుభవించిన వారికి తెలుస్తూ ఉంది దాని ప్రాముఖ్యత ఏమిటో. జాగ్రత్తగా గమనించండి. ఆయన దాహమును తీర్చిన దేవుడు, ఆకలిని తీర్చిన దేవుడు, ఆరోగ్యమునిచ్చిన దేవుడు, శత్రు బాధ నుండి తప్పించిన దేవుడు, యుద్ధములు చేసిన దేవుడు, నీ పక్షాన నిలువబడేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనుష్యులకు ఏ శ్రమలు కలుగుతాయో సమస్తమును ఎరిగినటువంటి దేవుడు. అరణ్యమైనటువంటి జీవితములో ఒకవేళ నీ పరిస్థితి ఈరోజు ఉన్నా కూడా ఆయన సమృద్ధి చేయగలిగినటువంటి దేవుడు.
సమృద్ధిగా నిన్ను ఆశీర్వదించగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయనను ప్రార్థన చేసుకుంటూ ఆయన కొరకు కనిపెట్టుకుంటూ నువ్వు ముందుకు నడువు. ఈ కార్యాలు మీ జీవితంలో చేసి సమృద్ధిగా ఆయన ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చెప్పినట్టు నడవడమే, ఆయన వాక్య ప్రకారం నడవడమే, నిజమైన సత్య బోధకులు చెప్పినట్లు నడవడమే. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు ఎడారి కనబడొచ్చు, అరణ్యము కనబడొచ్చు, అయినా భయపడొద్దు. ఎర్ర సముద్రము కనపడొచ్చు, అయినా భయపడొద్దు. నడవండి, ప్రభు మీద విశ్వాసం ఉంచి నడవండి. ఆయన మీకు సమస్తాన్ని త్రోవను కలుగచేసి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కంటికి ఈ లోకంలో ఉన్న సైతాను అన్ని చక్కగా చూపించవచ్చు. మీరు దగ్గరకు వెళ్తే దాంట్లో పడిపోతారు, దాంట్లో కూరుకుపోతారు, సమస్యలోనికి, అప్పుల్లోనికి, వ్యాధుల్లోనికి, బాధల్లోనికి, శోధనలోనికి వెళ్ళిపోతారు. కానీ ప్రభువు వాక్యము చూపించేటువంటి ఒకవేళ మీకు కఠినముగా ఉండొచ్చేమో, మీకు దగ్గరగా కనపడకపోవచ్చేమో మేలు, కానీ తప్పక మేలైనటువంటి మార్గము దేవునిది. ఆయన పగలు రాత్రి కునుకక నిద్రపోక నిన్ను కాపాడతారు, ఆయన నిన్ను నడిపిస్తారు. ఆయన ఆయన యందు విశ్వాసముంచు, ఆయన వాక్యాల యందు విశ్వాసముంచు, నిన్ను సమృద్ధిగా దీవిస్తానని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన పగలు బాధపడుతున్నారేమో, రాత్రి చీకటి అయ్యా భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తాయని భయపడుతున్నారేమో, అయ్యా మీరు సహాయము చేయండి. త్రోవ కానక బాధపడుతున్నారేమో నాయన, త్రోవను కలుగ చేసే మా దేవుడు నీవే ప్రభువా. మీ బిడ్డలకు మంచి త్రోవను అయ్యా మీరే విడుదల కలుగు చేయుదురుగాక యేసునామములో అడుగుచున్నాము తండ్రి. అయ్యా అలాగనే తండ్రి ప్రభువా, ఎటువంటి బండలు ముందున్నాయో అయ్యా, కొండలు ముందున్నాయో తండ్రి, అయ్యా వారికి ఎటువంటి సమృద్ధి లేక బాధపడుతున్నారేమో, ఆ రాతి హృదయాలను కరిగించండి. బిడ్డలకు సమృద్ధిని దయచేసి ఆశీర్వదించి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నామయ్యా. దేవా సహాయము చేయండి ప్రభువా, ఆదుకోండి నాయన, బలపరచండి ప్రభువా, మీ కృపలో వర్ధిల్లింప చేయండి నాయన. అయ్యా సముద్రమంతా శ్రమ ఉన్నా కూడా నాయన నడిపించండి ప్రభువా, మీరు తోడుగా ఉండండి నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా తండ్రి, ఏమి కనబడినటువంటి అయ్యా ఏ సమృద్ధి లేనటువంటి పరిస్థితిలో ఉన్నారేమో, మీరే సహాయము చేసి మీ బిడ్డలకు సమృద్ధిని దయచేయమని ప్రతి విషయంలో ఆర్థికమైన సమృద్ధి, ఆరోగ్యపరమైన సమృద్ధి, సంతోషకరమైన సమృద్ధి, అయ్యా ప్రతి విషయంలో సమృద్ధిని కలుగచేసి మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు జవాఫలంగా సమర్పించి ఆరాధించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.